కిచెన్ క్లీనింగ్ వల్ల ఇన్ని లాభాలా? Hi, welcome to MV's Talks. This is Madhu. కొన్ని విషయాలు అప్రధానంగా అనిపిస్తాయి, కానీ వాటి ఇంపార్టెన్స్ తెలిసాక ఆశ్చర్యం కలుగుతుంది. ఇలాంటిదే మనందరి ఇళ్లలో ఉండే కిచెన్ గార్డెన్. కిచెన్ సంగతి కిచెనే కదా అని లైట్ తీసుకోవడానికి లేదండి. అవి మనిషిలో డైజెస్టివ్ సిస్టమ్ ఎంత ముఖ్యమైందో ఇంటి మొత్తానికి కిచెన్ కూడా అంతే సమానం. ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే ఆహారం అంటే ఇంటేక్ మొదలు వ్యర్థాల డిశ్చార్జ్ వరకు డైజెస్టివ్ సిస్టమ్దే కీలక పాత్ర. జీర్ణ వ్యవస్థ దెబ్బతింటే హెల్త్ మొత్తం ఖరాబ్ అయినట్టే. కిచెన్ విషయం కూడా ఇంతే. కుకింగ్ సందర్భంగా కూరగాయల వేస్ట్, ఇతర చెత్త చెదారాలు చాలా పేరుకుంటూ ఉంటాయి. వంట పాత్రలు కూడా సింక్లో నిండుతుంటాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలి. లేదంటే అన్హెల్దీ వాతావరణం ఏర్పడుతుంది. మన హెల్త్ బాగుండాలంటే వంట గదులు క్లీన్గా ఉండాలని జాతీయ పోషకాహార సంస్థ హెచ్చరించింది. మనం పాటించాల్సిన ప్రికాషన్స్ ఇప్పుడు చెప్తాను, వినండి. తిన్న ప్లేట్లు, గిన్నెలు రాత్రిపూట కడిగేయాలి. ఇలా చేస్తే బొద్దింకలు వంటి జీవులు దరిచేరవు. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వాటిని ఉంచేస్తే ఎండిన మరకలు ఏర్పడి వాటిని కడగడానికి చాలా ఇబ్బంది పడాలి. పాత్రల్లో మిగిలే ఆహార పదార్థాలను తీయకపోతే బ్యాడ్ స్మెల్ వస్తుంది. కనుక వాటిని తీసి డస్ట్బిన్లో వేయాలి. ఫుడ్ ప్రిపరేషన్ అయ్యాక కిచెన్ ప్లాట్ఫామ్ని, స్టవ్ని శుభ్రం చేయాలి. గిన్నెలు వాష్ చేశాక సింక్ కూడా కడగాలి. లేకపోతే స్టింకింగ్ స్మెల్ వస్తుంది. తేమ లేకుండా చూసుకోవాలి. మసిగుడ్డని, గిన్నెలు తుడిచే క్లాత్ని సపరేట్గా ఉంచాలి. తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి డస్ట్బిన్లో వేయాలి. కిచెన్కి వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వెలుతురు సోకడంతో పాటు వంట చేస్తున్నప్పుడు వెలువడే ఘాటు వాసనలు బయటకు పోతాయి. కిచెన్ మాదిరిగానే డైనింగ్ టేబుల్ లేదా భోజన ప్రదేశాన్ని కూడా నీట్గా పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మన హెల్త్ గ్రాఫ్ బాగుంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, ఎలాగూ కిచెన్ని క్లీన్ చేసుకుంటూనే ఉంటాం, కానీ నైట్ చేయాల్సిన పనిని నెక్స్ట్ డే మార్నింగ్కి వాయిదా వేస్తాం. ఇకపై ఈ పనిని ఎప్పటికప్పుడు చేసుకోవడం బెటర్. మరి మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతారు కదూ. This is Madhu signing off. Keep watching MV's Talk.